చెన్నైలోని మనాలి వార్డు సెక్రటరీగా చక్రపాణి ఆ ప్రాంతంలో చాలా ఫేమస్. ఇతని వయసు అరవై ఐదేళ్లు. డిఎంకే పార్టీ కార్యకర్తగా సీనియర్ నాయకులతో కూడా చక్రపాణికి పరిచయాలున్నాయి. ఇతను పాలిటిక్స్ లో యాక్టివ్ గా ఉంటాడు. అసలైన వ్యాపారం మాత్రం వడ్డీ వ్యాపారం. డబ్బులను వడ్డీలకు ఇవ్వడం కారణంగా ఆయనతో చాలా మంది పరిచయం పెంచుకునేవారు. చక్రపాణికి ఆ ప్రాంతంలో దాదాపు యాభై లక్షల వరకు వడ్డీలకు ఇచ్చాడు. ఇతని ఇల్లు ఒక చోట ఉండేది, ఆఫీస్ మరో చోట ఉండేది. చక్రపాణి చిన్న ఆఫీస్ కాలనీ చివరిలో ఒక స్లమ్ దగ్గర ఉండేది. ఎంతో మంది పదివేల నుంచి లక్ష పది లక్షల వరకు కూడా వడ్డీలకు తీసుకెళ్లేవారు. అయితే పేరున్న నమ్మకమైన వ్యక్తుల షూరిటీ లేదా ఏదైనా సరే అతని దగ్గర తనఖా పెడితే తప్ప వడ్డీకి డబ్బులు ఇచ్చేవాడు కాదు. వందల మంది అతని కారణంగా వ్యాపారాలు చేసి లాభపడ్డారు. వడ్డీ నామమాత్రంగానే తీసుకుంటాడు, కానీ నమ్మకంగా తిరిగి ఇవ్వాలని చెప్పేవాడు. దీంతో తొంభై శాతం మంది డబ్బులను టంచనగా ఇచ్చేవారు. ఎందుకంటే ప్రాణం పోతుందన్నా సరే అతనికి నమ్మకం కుదిరితే ఎవరికైనా ఆపదలో సాయం చేసేవాడు. అప్పుల్లో కూడా హ్యూమన్ టచ్ ఇవ్వడం ఈ చక్రపాణి స్పెషాలిటీ. కానీ ఓ పరిచయం చక్రపాణి జీవితం మలుపు తిప్పింది. అదే తమీమా బాను పరిచయం. ఈమె వయసు ముప్పై ఐదేళ్లు. ఈమె భర్త పేరు అస్లాం. ఇతను బజార్లో రోడ్డుపై బట్టలు అమ్ముకునేవాడు. పేద కుటుంబం, ఇద్దరు పిల్లలు. అయితే తమీం తన అవసరం కోసం చక్రపాణి దగ్గర యాభై వేలు అప్పుగా తీసుకుంది. కానీ తమీం అందం చక్రపాణి వృద్ధాప్యంలోని యవ్వనాన్ని తట్టి లేపింది. ఆమె కూడా అతనిలోని కోరికలను కళ్లతో స్కానింగ్ చేసి నవ్వింది. ఇంకేముంది, అతనికి కామం, ఈమెకు మనీ, రెండు అవసరాలు తీర్చుకునేందుకు ఇద్దరు ఒక్కటయ్యారు. ఎవరి అవసరం వాళ్ళది. అతని వయసుకు చేయకూడని పని ఈమెకు భర్త పిల్లలున్నా సరే డబ్బు కోసం దారి తప్పి అతనితో అక్రమ బంధం పెట్టుకుంది. చక్రపాణి తమీం బంధం బలపడింది. వీరికి తన ఆఫీస్ పక్కనే మంచి సింగిల్ బెడ్రూమ్ గదిని అద్దెకు ఇప్పించాడు చక్రపాణి. అందులో కుటుంబాన్ని ఉంచాడు. తనకు కావలసినప్పుడు తమీం ఇంటికి వెళ్లి సేద తీరి వచ్చేవాడు. ఆ తర్వాత అన్ని భోజనాలు తమీం ఇంట్లోనే తీర్చుకునేవాడు. మరోవైపు పెద్ద ధనవంతుడు తమకు సాయం చేస్తున్నాడని తమీం భర్త భావించేవాడు. అతనికి మరో చోట లక్ష రూపాయలతో స్థిరమైన వ్యాపారం పెట్టించాడు. తమీం తన ప్రియురాలిని పెళ్లాంలా చుట్టం మొదలు పెట్టాడు. కావాల్సినప్పుడల్లా డబ్బులు తీసుకునేది తమీం. అలా అలా ఏళ్లు గడిచిపోయాయి. మూడేళ్ల తర్వాత ఆమె ఎవరికి చెబితే వారికి డబ్బులు ఇచ్చేవాడు చక్రపాణి. తనకు పెళ్లైన పిల్లలున్న చక్రపాణి తమీం అందానికి బానిసయ్యాడు. ఆమె నిత్యం అతని దగ్గరే ఉండేది. బాడీ మసాజ్ నుంచి భోజనం వరకు భార్య కంటే ఎక్కువగా సేవలు చేస్తూ గడిపేది. వీరి అక్రమ సంబంధానికి మూడేళ్లు పూర్తయ్యాయి కూడా. అయితే కరోనా తర్వాత చక్రపాణి జీవితంతో పాటు తమీం లైఫ్ కూడా కొత్త టర్న్ తీసుకుంది. తమీం భర్త తన భార్య పిల్లలను తన గ్రామానికి తీసుకెళ్లాడు. ఆమె అక్కడకు వెళ్లిన తర్వాత ఫోన్ చేసి డబ్బులు అడిగితే చక్రపాణి ఇవ్వలేదు. ఎందుకంటే చాలా మంది కరోనా కారణంగా వ్యాపారాల్లో నష్టాలు వచ్చి ఎగ్గొట్టారు. దీంతో బిజినెస్ లాస్ లోకి వెళ్ళింది. మళ్లీ ఆ తర్వాత అంటే రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నుంచి వ్యాపారం ఊపందుకుంది. ఎందుకంటే చక్రపాణి వడ్డీలు ఇవ్వకపోయినా సరే అసలు ఇచ్చి ఇవ్వలేమని చెప్పిన వారిని క్షమించి వదిలేశాడు. దీంతో చాలా మంది అతనికి డబ్బులు ఇచ్చి మళ్లీ వడ్డీలకు తీసుకున్నారు. ఇక తమీం బాను తన భర్తను తీసుకుని సేమ్ లొకేషన్ కు వచ్చేసింది. మరోసారి తన అందంతో రెచ్చగొట్టి వృద్ధాప్యంలో లేని యవ్వనాన్ని కదిలించి దగ్గరైంది. కానీ తన తమ్ముడు పని లేకుండా ఉన్నాడు, సాయం చేయాలని మహమ్మద్ వాసిం ను చక్రపాణికి పరిచయం చేసింది. అతను తన దగ్గరే వాసిం ను పనికి పెట్టుకున్నాడు. కలెక్షన్లు చేసేందుకు అతన్ని ఉపయోగించుకునేవాడు. కానీ వాసిం తన సోదరితో అక్రమ సంబంధం పెట్టుకున్న చక్రపాణిని చూసి ఆశపడ్డాడు. తన సోదరి ద్వారా మరింత డబ్బు నొక్కేయాలనుకున్నాడు. చక్రపాణితో నమ్మకంగా ఉంటూనే ఉండేవాడు. తన సోదరిని చక్రపాణి గదిలోకి పంపి వారికి బయట కాపలాగా ఉండేవాడు. వాస్తవానికి డబ్బు కోసమే చక్రపాణి దగ్గరకు వెళ్లేది తమీం. కానీ ఆమె శృంగార కోరికలు మాత్రం తీరడం లేదు. ఏదో డబ్బు కోసం చక్రపాణికి మసాజులు చేస్తూ దగ్గరగా ఉండేది. అయితే తన తమ్ముడు వసీం స్నేహితుడు ఢిల్లీ బాబు తమ ఇంటికి వచ్చేవాడు. ఇతను ఆటో నడుపుతూ ఉంటాడు. ఇతని వయసు ఇరవై ఏడేళ్లు. తిండికి కూడా లేని తమీం కేవలం చక్రపాణి కారణంగా రిచ్ గా మెయింటైన్ చేసేది. షాపింగులకు, సినిమాలకు చక్రపాణి దగ్గర డబ్బులు తీసుకుని ఈ ఢిల్లీ బాబు ఆటోలో వెళ్లేది. ఇతను వాసీం స్నేహితుడు కావడంతో తమీం దగ్గర డబ్బులు తీసుకునేవాడు కాదు ఈ ఢిల్లీ బాబు. కానీ ఈ యంగ్ బాయ్ మీద తమీం మనసు పడిపోయింది. వెంటనే తన మనసులో మాట బయట పెట్టింది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నాతో ఉంటావా అని అడిగింది తమీం. ఢిల్లీ బాబు వెంటనే ఒప్పుకున్నాడు. ఇద్దరు చట్టా పట్టాలేసుకుని తిరగడం మొదలు పెట్టారు. కానీ ఢిల్లీ బాబుకు భయం వేసింది. ఆమె సోదరుడు తన స్నేహితుడు వసీం తనను శత్రువుగా చూస్తాడని ఇంటికి రావాలంటేనే వణికిపోయాడు. అయితే తనకు ఢిల్లీ బాబు అంటే ఇష్టం, అతనితో నేను ఎంజాయ్ చేస్తున్నాను, నువ్వు ఏమనుకోవద్దని తమ్ముడు వసీంకి నచ్చ చెప్పింది. అతనేమో నీ ఇష్టమన్నాడు. ఇటు వసీం చక్రపాణి దగ్గర, ఢిల్లీ బాబు దగ్గర డబ్బులు లాగుతూ ఉండేవాడు. అయితే అదే వీధిలోని ఒక ధనవంతుడికి చక్రపాణికి తమీంకు ఉన్న అక్రమ బంధం గురించి తెలిసింది. వసీంను పిలిచి మీ సోదరుని పంపితే లక్ష ఇస్తానన్నాడు. దీంతో సరేనని తమీంను ఒప్పించి అతని దగ్గరకు పంపాడు. ఇటు తమీం కూడా మూడు వైపులా సంపాదన మొదలుపెట్టింది. కానీ ఆమె ప్రవర్తనతో ఢిల్లీ బాబు హర్ట్ అయ్యాడు. నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను, నువ్వు డబ్బు కోసం వేరే ధనవంతుడి దగ్గరకు వెళ్లడం తనకు నచ్చలేదు, నేను ఇక నీతో గడపనని అలిగి వెళ్లిపోయాడు ఢిల్లీ బాబు. దీంతో తమీం కూడా యవ్వనంలో ఉన్న అమ్మాయిలా ఢిల్లీ బాబు దూరం కావడంతో విరహ వేదన తట్టుకోలేకపోయింది. నేను మరో పురుషుడిని తాకనని, నువ్వు తప్ప నా శరీరంపై వేరెవ్వరిని చెయ్యి వేయనివ్వనని ప్రమాణం చేసింది. దీంతో ఢిల్లీ బాబు మళ్లీ దగ్గరయ్యాడు. ఇటు చక్రపాణి ఢిల్లీ బాబులతో దగ్గరగా ఉంది తమీం. చక్రపాణి శృంగారం కంటే సేవలు చేయించుకోవడం వరకే పరిమితమని ఢిల్లీ బాబుకు తెలుసు. దీంతో తమీం తెచ్చే డబ్బుల కోసం ఆశపడ్డాడు. ఇటు సోదరుని అడ్డు పెట్టుకుని బ్రతుకుతూ ఉన్నాడు వసీం. ఇంత పెద్ద ఆటలో అరటి పండు మాత్రం తమీం భర్త అస్లాం. కరోనా తర్వాత మరో ఏడాది పాటు ఈ ట్రయాంగులర్ అక్రమ సంబంధం నడిచింది. కానీ ఢిల్లీ బాబుకు తమీం మీద మరింత ప్రేమ పెరిగింది. చక్రపాణి దగ్గరకు వెళ్లి తమీం గడపటం అతనికి నచ్చలేదు. కొన్నిసార్లు చక్రపాణి డైరెక్ట్ గా ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో ఉన్నప్పుడే మద్యం దాగి ఆ ఢిల్లీ బాబు ముందే ముద్దు పెట్టేవాడు. దీంతో అసలు తట్టుకోలేకపోయేవాడు. ఓసారి ఆవేశంతో చక్రపాణిని చంపేసి డబ్బు బంగారం దోచుకుని లైఫ్ లో సెటిల్ అవుదామన్నాడు. తమీం కూడా సరేనని తల ఊపింది. మొత్తానికి ఆమె భర్తను కూడా వదిలేసి ఢిల్లీ బాబుతో లేచిపోవాలనేది ఆమె ప్లాన్. పిల్లలను కూడా పట్టించుకోవడం లేదు. తన తమ్ముడిని కూడా వదిలేయాలనుకుంది. కానీ చంపాలంటే మాత్రం సాయం కావాల్సిందే. కాబట్టి ముగ్గురు కూడా పార్ట్నర్స్ అయ్యారు. ఎంత దోచుకున్నా మూడు భాగాలుగా పంచుకోవాలనుకున్నారు. అయితే ఎంత డబ్బు ఉందనేది వసీంకు బాగా తెలుసు. చక్రపాణి దగ్గర పనిచేస్తూ నమ్మకం కలిగించాడు. దీంతో మే పదిన రాయపూర్లోని ఢిల్లీ బాబు ఇంటికి పార్టీ పేరుతో తమీం చక్రపాణిని పిలిచింది. అంతేకాదు, ఏకంగా అతనికి వయాగ్రా ఇచ్చి మజా చేద్దామని మాటలతో రెచ్చగొట్టింది. తమీం మాటలు నమ్మి వచ్చాడు చక్రపాణి. అది కూడా అతని కారును ఫైనాన్స్ ఆఫీస్ దగ్గరే వదిలేసి ఢిల్లీ బాబు ఇంటికి వెళ్లాడు చక్రపాణి. ఇక ఆ రోజు మద్యం తాగారు. ఆ తర్వాత మత్తులోకి జారుకోగానే ఢిల్లీ బాబు, వసీం కలిసి గొంతు నిలిపి చక్రపాణిని చంపేశారు. ఆ తర్వాత మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా చేశారు. చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి పక్కన పెట్టుకున్నారు. రెండు సార్లుగా వెళ్లి వేరు వేరు చోట్ల మృతదేహం ముక్కలను వేశారు. అయితే మధ్య భాగం వేయడానికి రాత్రి రెండు గంటలకు బయటకు వెళ్లిన సమయంలో పోలీసులు కనిపించారు. దీంతో మృతదేహాన్ని ఇంటికి తీసుకొచ్చి ప్లాస్టిక్ కవర్ లో చుట్టి ఉంచారు. ఆ తర్వాత తమీం ఇంటికి వెళ్లిపోయారు. ప్రతిరోజు ఢిల్లీ బాబు గదికి వచ్చి ఆ మిగిలిపోయిన మృతదేహం వాసన రాకుండా స్ప్రేలు కొట్టి కవర్ చేసేవాడు. అయితే రెండవ రోజు చక్రపాణి కొడుకు తన తండ్రి కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో చక్రపాణి దగ్గర పనిచేస్తున్న వసీంను పోలీసులు వ్యూహాత్మకంగా పట్టుకున్నారు. మరోవైపు ఢిల్లీ బాబు, తమీం ఆటోలో పారిపోయారు. వసీం తొక్క తీయడంతో మొత్తం కుట్రను, ప్రేమ కథను, అక్రమ సంబంధాల లింకును, తన అత్యాశను కూడా విడమరిచి మరీ చెప్పాడు. చక్రపాణి భాగాలు మొత్తం దొరికాయి, కానీ తల భాగం మాత్రం ఇంతవరకు చిక్కలేదు. దానిని నదిలో వేయడంతో పోలీసులకు దొరకలేదు. ఇక వారం తర్వాత లాడ్జిలో హాయిగా సేద తీరుతున్న ఢిల్లీ బాబు, తమీంలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చంపేసిన రోజే చక్రపాణి ఆఫీస్ నుంచి పదిహేను లక్షలతో పాటు వడ్డీల కోసం తనఖా పెట్టిన పది లక్షల విలువైన బంగారు ఆభరణాలను కూడా దోచుకుంది జంట. ఇక ఆ సొత్తులో కొంతవరకే రికవరీ అయింది. మొత్తానికి ఇది కథ. అయితే ఇంత కథ చెప్పుకున్నా కూడా తమీం భర్తకు తన వ్యాపారం తప్ప మరేవీ తెలియదు. ఈ ఘటన బయటపడగానే తన పిల్లలను తీసుకుని మరో చోట వారిని ఉంచి తన బిజినెస్ ను డెవలప్ చేసుకుంటున్నాడు. పోలీసులు అతన్ని ప్రశ్నించినా నాకేమీ తెలియదని మాత్రమే చెప్పేవాడు. తన భార్య పనికి మాలిన పనులు చేస్తుందని నాకు తెలుసు. అలాగే ఆమె సోదరుడు కూడా ఓ వేస్ట్ ఫెలో. నా పిల్లలు బాగుంటే నాకు చాలు. నేను ఊహించిందే జరిగింది. నా భార్య జైలుకెళ్తుంది అనుకున్నాను, వెళ్ళింది. నేను కష్టపడి సంపాదించి బ్రతకాలనుకున్నాను. వాళ్ళు ఈజీ మనీ కావాలనుకుని జైల్లో ఉన్నారు. నా భార్య జీవితం నా పిల్లలకు తెలియకుండా పెద్ద చేస్తానని గర్వంగా చెప్పాడు భర్త అస్లాం. ఇది మొత్తానికి ఓ ట్రయాంగిల్ అక్రమ సంబంధ క్రైమ్ కథ. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.